BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని శ్రీ సాయి నగర్ కాలనీలో ఒక ఇంటిపై అక్రమంగా సెల్ టవర్ నిర్మాణం చేస్తున్నారని సాయినగర్ కాలనీ వాసులు ఆరోపించారు. తక్షణమే ఈ సెల్ టవర్ ని తొలగించాలని కాలనీ వాసులు సెల్ టవర్ నిర్మాణం చేస్తున్న ఇంటి ముందు ధర్నా నిర్వహించారు. ఈ సెల్ టవర్ వల్ల రేడియేషన్ వస్తుందని, ఈ రేడియేషన్ వల్ల క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన రోగాలు వస్తాయని, అదేవిధంగా చాలా ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని, కావున ఇలాంటి సెల్ టవర్ నిర్మాణాన్ని తక్షణమే బోడుప్పల్ మున్సిపల్ అధికారులు తొలగించాలని పిల్లాపాపలతో మహిళలతో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు.
నెంబర్ టూ సాయినగర్ కాలనీలో చూసినట్టయితే ఇక్కడ విష్ణువర్ధన్ రావు అనే వ్యక్తి సెల్ టవర్ పెట్టడం జరిగింది. దీనివల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. మా కాలనీలో ఆల్రెడీ క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు, హార్ట్ పేషెంట్స్ ఉన్నారు, అనేక బీపీ, షుగర్, అనేక సమస్యలు, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి ఆరోగ్య సమస్యను దృష్టిలో పెట్టుకొని ఆయన ఆలోచించకుండా సెల్ టవర్ పెట్టడం జరిగింది. కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, Vishnuvardhan Rao Vishnuvardhan Rao within twenty four hours నువ్వు కనుక టవర్ని అధికారులతో మాట్లాడి నీ అంతలో నువ్వు తీపియకపోతే అమార నీర దీక్ష కూడా మేము సిద్ధంగా ఉన్నాము, కాలనీవాసులందరం కూడా. బిడ్డా ఖబర్దార్, నేను చెప్తున్నా, ఒక్కటి కాదు రెండు కాదు, అనేక సమస్యలతో బాధపడుతున్నాము. ఆల్రెడీ డంపింగ్ యార్డ్ సమస్య ఇప్పటికీ దుర్వాసన, రాత్రి టైంలో వర్షం పడంగానే ఆ మురుగునీరు మొత్తం కాలనీలో చీరి underground pollution, ground pollution, water కూడా బోర్ వాటర్లో కూడా మొత్తం పొల్యూటెడ్ అయింది. అయినా కూడా మేము భరించి ఆరోగ్య సమస్యను రోజు హాస్పిటల్ తిరిగి తిరిగి మా అనేక డబ్బులు ఖర్చు పెట్టడం జరిగింది. ఈ మేము రూపాయి రూపాయి పెట్టి కూడు రూపాయి రూపాయి పెట్టి కూడా ఇల్లు కొనుక్కొని ఇది నిషేధ భూములు అని చెప్పేసి మమ్మల్ని అనేక ఇబ్బందులు ఇబ్బందులు పడుతున్నారు. అయినా కూడా బాధను భరించుకొని రోజువారీగా కూలి పని చేసుకొని మేము అంతా మేము అంతా కుటుంబ సభ్యులు కలిసిమెలిసి ఉన్నాము. కానీ ఇటువంటి ఈ ఈ మూర్ఖుడు ఎట్లా పెట్టిండో ఆ సెల్ టవర్ నాకు అర్థం కావట్లేదు. కానీ ఎవరు పర్మిషన్ ఇచ్చిరో నాకు అర్థం కావట్లేదు. అంటే మున్సిపల్ అధికారులు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వరు, కానీ సెల్ టవర్లకు ఇస్తారు. జియో పోల్స్ ఐదు వందల పోల్స్ నాటారు మా కాలనీలో. ఎట్లా పర్మిషన్ ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు. ఎట్లా పర్మిషన్ వస్తుందో తెలియదు. అసలు ఏంది, అసలు ఎవరు అడిగేటోళ్ళు లేరు. కానీ రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి, సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి ఈ ఈ సమస్య, బోడుపల్లి సమస్య కనుక పోతే ఇమీడియట్లీ సాల్వ్ అవుతుందని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. సీఎం.
మరియు ప్రింట్ మీడియా మా ఇది నేను Sainagar colony president are Janardhan Reddy మాట్లాడుతున్నాను. ఏమంటే మా కాలనీలో రోడ్ నెంబర్ టూలో విష్ణువర్ధన్ రావు అనే వ్యక్తి గత మూడు ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలు సెల్ టవరు నిర్మించాడు. అప్పుడే మేము వ్యతిరేకించాము. దానికి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్లస్ మున్సిపాలిటీలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీ ఆఫీసుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇంతమంది దృష్టికి తీసుకెళ్ళినా కూడా మున్సిపాలిటీ అధికారులు ఆపేశారు. వాస్తవానికి మున్సిపాలిటీ అధికారులు ఆపేశారు. మళ్ళీ మూడు నెలల తర్వాత ఈ సెల్ టవరు పనులు మళ్ళీ ప్రారంభించాడు. మేము కాలనీ వాళ్ళందరము కలిసికట్టుగా ఒక ధర్నా చేస్తున్నాము. ఇది పద్ధతి కాదు, శాంతియుతంగా చేస్తున్నాము, మీరు ఇలాంటి చర్యలు చేసుకోకూడదని చెప్పేసి మేము పిలిపించి మాట్లాడడం జరిగింది. అప్పుడు రాత్రి టైంలో తాగేసి వచ్చేసి అందరినీ నానా బూతులు తిట్టుకుంటూ నానా అది రభస చేస్తున్నాడు. ఎవరు చెప్పినా వినట్లేదు. దీని పరిణామం చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ సెల్ టవర్ తీసేంత వరకు మేము రోజు ధర్నా ఇలానే చేస్తూనే ఉంటాం శాంతియుతంగా. ఎన్ని రోజులైనా సరే ఖచ్చితంగా ఈ సెల్ టవర్ తీసేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము ఖచ్చితంగా. జై హింద్, జై TELANGANA.